చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని కలమెత్తి కీర్తింప, కైలాసవాసుని కలమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతొత్తు వ్యాపించిన శివ, అన్ని లోకాలను పాలించు పరమేశ, నా మదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. వేదముతో కానీ నాదముతో కానీ అర్చనతో కానీ జపతపముతో గాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లన్న. విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, భక్తి భావము చేత పిలచిన చాలయ్య. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని కలమెత్తి కీర్తింప, కైలాసవాసుని కలమెత్తి కీర్తింప జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. సరిపోతుందా ఈ జన్మ? అలాగా ఆ పరమశివుణ్ణి ఆ విగ్రహ రూపంలో, ఆ లింగ రూపంలో హృదయంలో ఉండే మొత్తం దేవలాడుతూ ఉంటారు. దొరకడు స్వామి. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మొత్తం ఒక అది ఉంటే సుక్క అనేసి మరి దేవలాడితే చివరికి ఈ యొక్క గజరాజు ఆ హృదయంలో ఉంటాడని చెప్పి తెలుసుకొని మరి బయటికి రమ్మంటే రాడు. ఆయన వరం పొందాడు కాబట్టి స్వామి నువ్వు బయటికి రా అంటే రాడు. ఆయనకు వరం ఇచ్చేసాను అదంతే, నన్ను బయటికి రావాలంటే సరే మీ ఇష్టం, వేరే ప్రయత్నం చేసుకోండి అంటాడు. ఏం చేయాలి, శివుడు రావాలంటే ఏం చేయాలో మీరు ఆలోచించండి. ఈ లోపల పాట వస్తుంది, ఆది భిక్షువు వాడిని ఏది కోరేది అని చెప్పి ఇప్పుడు ఈయన ఏం కోరతాడో మనం ఆ శివుణ్ణి చూద్దాం.
సోలే సోలే చాలా బాగా పాడారండి బంగారాజు గారు. చాలదా ఈ జన్మ చాలదా, అద్భుతం. అది ఎవరు?
మాస్టర్ ఇది పెట్టండి ల్యాప్టాప్ ఈ వైరు.
ఇక్కడ రండి. ఇది ఈయన.